లా వొక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్యే, ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను మూర్ఛవచ్చే తనువుండస్సెన్ శ్రమంబయ్యడిన్, నీవే తప్ప ఇతఃపరంబెరుగ మన్నింపదగున్ దీనునిన్. రావే ఈశ్వర, కావవే వరద, రక్షింపు భద్రాత్మక.
ఇది బమ్మెర పోతనామాత్యుని శ్రీ మహాభాగవతం అష్టమ స్కందంలోని గజేంద్ర మోక్షంలోనిది పద్యం. ఇది గజేంద్రుని వేడుకోలు.
ఈ పద్యం తెలియని తెలుగువాడుండడు. అలాంటి మహాద్భుత ప్రార్థన, శరణాగతి. చిన్నతనంలోనే అందరూ కంటతా పట్టి మాటిమాటికి చదువుకునే పద్యం ఇది. దేవా, నాలో శక్తి కొంచెం కూడా లేదు. ధైర్యం సడలిపోయింది. ప్రాణాలు కదిలిపోతున్నాయి. మూర్ఛ వచ్చేస్తుంది. శరీరం శుష్కించిపోయింది. బాగా అలసటగా ఉంది. నాకు నీవు తప్ప ఇతరులెవ్వరూ తెలియదు. నీవే దిక్కు. ఆర్తితో ఉన్న నన్ను ఆదుకోవయ్యా. ఓ స్వామి, రావయ్యా, కరుణించు, వరాలిచ్చే ప్రభు, కాపాడు పుణ్యాత్ముడా అని వేడుకొనసాగింది. జై శ్రీరామ్, జై సనాతన ధర్మం.